tenali లో శ్రీ హనుమాన్ జయంతిని పురస్కరించుకుని శోభయాత్ర బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. గురువారం సాయంత్రం నాలుగు గంటలకు బైక్ ర్యాలీ ఉంటుందని వారు తెలియజేశారు. tenali లో ప్రతి ఏడాది మాదిరిగానే ఈ సంవత్సరం కూడా శ్రీ హనుమాన్ జయంతిని పురస్కరించుకుని పెద్ద ఎత్తున శోభయాత్ర బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు కొల్ల గురునాథ్ గుప్తా, కొడాలి క్రాంతి, వేమ సురేష్ బాబు, పెదలంక వెంకటేశ్వరరావు, బోడపాటి ఆదిత్య, గాది హనుమారెడ్డి, కనుమర్లపూడి సుబ్రహ్మణ్యం, మందికంటి రామాంజనేయులు, జ్యోతిబాబు తెలిపారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు ఈ శోభయాత్ర ప్రారంభమవుతుందని హిందూ బంధువులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
గురువారం ఇరవై రెండో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకి సుల్తానాబాద్ చిట్టాల స్వామి గుడి దగ్గర నుంచి, అలాగే మార్కెట్ యార్డు మార్కెట్టు, అలాగే రజకిపేట మీదుగా శివాజీ చౌక్ సెంటర్ మీదుగా చిట్టాల దాకా శోభాయాత్ర జరుగుబడుతుంది. ఈ కార్యక్రమాన్ని మరి శోభాయాత్ర కమిటీ ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి ఎంతో ఉత్సాహంతో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మరి tenali ప్రజలు అందరూ కూడా పాల్గొని ఎంతో దిగ్విజయంగా ముందు నడుపుతున్నారు. అట్లాగే ఈ సంవత్సరం కూడా మరి tenali లో ప్రజలందరూ కూడా కుటుంబ సమేతంగా మరి హనుమాన్ శోభాయాత్రని ఘనంగా దిగ్విజయంగా నడపాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా పాల్గొని అందరూ కూడా ఈ శోభాయాత్ర కమిటీలో పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.
రేపు గురువారం ఇరవై రెండో తారీఖు శ్రీ హనుమత్ జయంతి సందర్భంగా హనుమాన్ శోభాయాత్ర అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. సుల్తానాబాద్లోని ఆంజనేయ స్వామి గుడి దగ్గర మొదలై స్వరాజ్ టాకీస్ దగ్గర చిట్టాంజనేయ స్వామి గుడి వరకు ఈ శోభాయాత్రని అత్యంత వైభవంగా tenali పట్టణ ప్రజల సహకారంతో నిర్వహిస్తున్నాం. గత మూడు సంవత్సరాలు tenali పట్టణ ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యాత్రని దిగ్విజయంగా పూర్తి చేశారు. అలాగే రేపు కూడా అందరూ కూడా హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శోభాయాత్రను దిగ్విజయం చేసి ఆ స్వామివారి కృపకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై.
tenali లో హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమం గత నాలుగు సంవత్సరం మూడు సంవత్సరాలుగా జరుగుతుంది దిగ్విజయంగా. ఇప్పుడు నాలుగో సంవత్సరం అండి. రేపు గురువారం సాయంత్రం నాలుగు గంటలకి సుల్తానాబాద్ ఆంజనేయ స్వామి వారి గుడి దగ్గర నుంచి మార్కెట్ మీదుగా ప్రకాశం రోడ్డు, బోస్ రోడ్డు, బోస్ రోడ్లోని చిట్టాంజనేయ స్వామి గుడి వరకు ఈ శోభాయాత్ర జరుగుతుంది. కావున నగరంలోని ప్రజలందరూ కుటుంబ సమేతంగా పాల్గొని ఈ కార్యక్రమంలో.